కృష్ణా జిల్లాలో కొలికపూడి వర్సెస్ కేశినేని చిన్ని తుఫాన్ పార్టీని సునామీలా చుట్టేస్తోంది. దీంతో ఉమ్మడి జిల్లాలోని నేతలంతా అలర్ట్ అయ్యారు. హుటాహుటిన ప్రత్యేక సమావేశం కూడా పెట్టుకున్నారు. ఇంతకీ ఆ మీటింగ్లో దేనిపై చర్చించారు? ఈ వివాదానికి చంద్రబాబు ఎలా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు?
తాజా పరిస్థితులు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి నేతలు భేటీ అయ్యారు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ హాజరు కాలేదు. నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కూడా ఈ సమావేశంలో కనిపించలేదు. M L A Kolikapudi versus M P Kesineni Chinni గురించి ఈ భేటీలో చర్చించి ఉండొచ్చనేది అందరి అంచనా. కానీ ఆ ప్రస్తావనే రాలేదంటున్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు రావడం సహజం. అలాంటిదే తిరువూరు పంచాయతీ కూడా. పైగా ఆ విషయం సీఎం చంద్రబాబు దృష్టిలో ఉందన్నారాయన.
సీఎం గారు ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది కాబట్టి ఇక్కడ మేము జిల్లా అభివృద్ధి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతం చిన్న డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అది సహజం. ఒక కుటుంబంలో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ఎక్కడన్నా కూటమి నాయకులు ఎక్కడన్నా సమన్వయ లోపం ఉన్నా కూడా జిల్లా స్థాయిలో ఒక కమిటీ వేసుకుని ఆ సమస్యల పరిష్కారం చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. త్వరలోనే మరి ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటాం.
పేర్ని నాని, జోగి రమేష్ సహా వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలని, ఉమ్మడిగా కార్యాచరణ చేపట్టాలని నేతలు నిర్ణయించుకున్నారు. జిల్లాలో మూడు పార్టీల నేతలను కలుపుకొని పోవడం, రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎలా పనిచేయాలని దానితో పాటు నియోజకవర్గ అభివృద్ధిపైనే ఈ సమావేశంలో చర్చించామన్నారు.
వాళ్ళు చేసేది మళ్ళీ రాజకీయాల్లో ఉనికిని కాపాడుకుని వాళ్ళు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేసినా వాళ్ళు ఉనికిని కోల్పోయారు. మళ్ళీ వాళ్ళు విజృంభిస్తానికి ట్రై చేస్తూ ఉన్నారు, అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు, అపోహలు సృష్టిస్తూ ఉన్నారు. దీనిపైన ఇవాళ జిల్లా ఉభయ జిల్లాల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క కుయుక్తుల్ని, వాళ్ళ యొక్క విమర్శల్ని ఎలా తిప్పికొట్టాలనే దాని గురించి చర్చించడం జరిగింది.
త్వరలోనే సీఎంతో పాటు డిప్యూటీ సీఎంను కలిసి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకుంటామంటున్నారు కృష్ణా జిల్లా కూటమి నేతలు. మరోవైపు దుబాయ్ పర్యటన నుంచి తిరిగొచ్చిన చంద్రబాబు కొలికపూడి శ్రీనివాస్, కేశినేని చిన్ని వివాదంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది.